ఇప్పుడు మీరు చూస్తున్నది gurappa swami temple. Jammalamadugu దగ్గర మైలవరం డ్యాంకు అతి సమీపంలో ఉన్న టెంపుల్ ఇది. టెంపుల్ బయట ఇలా ఉంటుంది. ఈ టెంపుల్లో అతి ముఖ్యమైనది ఈ బావి. ఈ బావిలో నీటిలో మునగడం లేదా ఈ నీటిలో తడిచిన వాళ్ళు మాత్రమే దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ టెంపుల్కి ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మనకి ఇక్కడ స్వామి పుట్ట రూపంలో ఉన్న ఇలా దర్శనమిస్తారు మనకి. ఇక్కడ స్వామివారికి పొంగుపాలతో నైవేద్యం ఇస్తారు. ఆ పొంగుపాలని చేయడానికి ఇలా ప్రత్యేకమైన రూమ్స్ కూడా ఉన్నాయి. ఈ పొంగుపాలతో చేసిన వాటినే నైవేద్యంగా పెడతారు స్వామికి. ఇక్కడ నిత్యాన్నదానం ఉంది. ఇక్కడ ప్రతి సోమవారము నిత్యాన్నదానం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ టెంపుల్లో మనం ఒక దండ ఇస్తే రిటర్న్ ఒక దండ ఇస్తారు. అది ఇంటికి ఖచ్చితంగా కట్టుకోవాలి, చాలా మంచిదని నమ్ముతారు. ఇంకా ఈ టెంపుల్లో పిల్లలకు మంచి పార్క్ ఉంది. ఇక్కడ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ టెంపుల్కు 2 కిలోమీటర్ల దూరంలో ఎం కంబాలదిన్నె అనే ఊరుంది. ఈ ఊర్లో మారమ్మ టెంపుల్ ఉంది. ఈ మారమ్మ అమ్మవారు చాలా అంటే చాలా ఫేమస్. ఇక్కడ కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని అంటారు. చాలా సంవత్సరాల తర్వాత గుడిని పునర్నిర్మించారు. ఈ మధ్యనే గుడి పూర్తిగా పూర్తయింది. వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ దర్శనం చేసుకోండి. మాకైతే దర్శనం ఇలా జరిగింది. త్వరలో ఈ టెంపుల్స్ ఫుల్ వీడియో పెడతాను. దానికోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.